భగవాన్ Ramana Maharshi Jeevitha charithra bhodhanalu పుస్తక పఠనంలో 17వ అధ్యాయం. 1911లో భారతదేశానికి ఒక ఆంగ్లేయ అధికారి వచ్చారు. అతడు వచ్చి రాగానే బొంబాయిలో మొట్టమొదట దిగుతూనే కొంతకాలం 2 నెలల పాటు చాలా అస్వస్థతకు గురి అయ్యారు. కానీ ఆయన చికిత్స తీసుకొని కోలుకున్న తర్వాత 2 నెలల తర్వాత వెల్లూరుకు వచ్చారు. వెల్లూరుకు వచ్చినప్పుడు అతడికి తెలుగు నేర్పడానికి ఈ పుస్తక రచయిత అనువాదకులైనటువంటి నరసింహం గారు నియుక్తులైనారు. కానీ ఆయన వర్ణమాలతో అంటే అక్షరాలు నేర్పుతూ ఉంటే శిష్యుడు అంటే ఆ Hamfris అనే ఆయన ఆంగ్ల అధికారి, నేను జ్యోతిష్యం మీద పుస్తకం కావాలన్నాడు. ఇంకా ఆ పండితుడిని Hamfris ఈ ప్రాంతాల్లో ఎవరైనా మహాత్ముడు తెలుసా అంటే, ఈయనకేమో రమణ మహర్షి గురించి తెలుసు కానీ నాకు తెలియదు అన్నారు. కానీ ఆ తర్వాత రోజున శిష్యుడు, అయ్యా మీరు మహాత్ముడు తెలియదన్నారు, కానీ మీ గురువును నేను కలలో చూశాను, ఆయన వచ్చి నా పక్కలోనే కూర్చున్నారు, నేను బొంబాయిలో ఉండగా మొట్టమొదటిసారిగా కలుసుకున్న వెల్లూరు పౌరులు వీరే, మీరే అన్నారు. వెంటనే పంతులు గారు నేను ఎప్పుడూ కూడా బొంబాయికి వెళ్ళలేదన్నారు. కానీ శిష్యుడు ఇలా చెప్పినారు, తాను బొంబాయిలో ఉండగా తన మనస్సును వెల్లూరు వైపు ప్రసరించి తాను సూక్ష్మ రూపంలో పంతుల్ని చూశాడట. ఆ తర్వాత పండితుడి తనకు తెలిసిన మహాత్ముల చిత్రపటాలను తనకు చూపిస్తే అందులో కావ్యకంఠ గణపతి శాస్త్రి గారి ఫోటోను తీసుకుని, ఈయన మీ గురువును పోలి ఉన్నారు, ఈయనేనా మీ గురువు అన్నారు. అంటే పంతులు గారు మొదట ఒప్పుకోలేదు. అంటే కావ్యకంఠ గణపతి గురించి మనం ఇదివరకటికే తెలుసుకున్నాము. ఈయన ఈ నరసింహం గారు కావ్యకంఠ గణపతి యొక్క శిష్యుడు కూడా. ఇంకా మళ్ళీ ఒక వారం రోజుల్లోగా శిష్యునికి మళ్ళీ జబ్బు చేసింది. అంటే Hamfris గారికి ఆరోగ్యం బాగా కుదుటపడ్డానికి ఉదకమండలం వెళ్ళారు. ఇంకా మెరిసే కళ్ళు, జడలు కట్టిన జుట్టు, పొడుగాటి గడ్డం వల్ల కలిగినటువంటి ఒక అపరిచితమైనటువంటి ఇంతకు ముందు చూడనటువంటి వ్యక్తిని చూశానని, తనకు ప్రాణాయామం నేర్చుకోవాలని అక్కడి నుండి వ్రాశాడు. తర్వాత ధ్యానానికి సహాయపడడానికే తాను మాంసాహారం కూడా మానుకుందామని అనుకుంటున్నానని, మహాత్ములతో సంపర్కం గలవారి సమాజం ఏదైనా ఉంటే అందులో చేరుదామనుకుంటున్నానని వ్రాశారు. అంతేకాక పూర్వజన్మలో తాను సమాజంలో అటువంటి సమాజంలో సభ్యుడు కూడా. ఇంకా నవంబర్లో ఉదకమండలం నుంచి Hamfris వెల్లూరుకు వచ్చాడు. ఇక్కడ తన విధులను చేపడుతూ చదువు కూడా అంటే తెలుగు నేర్చుకోవడం ఉంటాడనమాట. ఒకరోజు కాగితం పైన ఒక చిత్రాన్ని